నేడు దూరదర్శన్ 65వ వార్షికోత్సవం. దేశంలో టెలివిజన్ ప్రసారాలకు నాంది పలికి కమ్యూనికేషన్ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిన దూరదర్శన్ ప్రజలకు అవసరమైన సమాచారం, విజ్ఞానం, వినోదం చేరవేస్తూ సమకాలీన అంశాలపై ఎప్పటికప్పుడు ప్రజలకు అవగాహన కల్పిస్తోంది. దూరదర్శన్ తొలి ప్రసారాలు 1959 సెప్టెంబర్ 15న ప్రారంభమయ్యాయి. 1959లో అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ దూరదర్శన్ ప్రసారాలను ప్రారంభించారు. నాటి నుంచి 1975 వరకు దూరదర్శన్ ఆల్ ఇండియా రేడియోలో అంతర్భాగంగా సేవలందించింది. ఇక 1976 ఏప్రిల్ 1వ తేదీ నుంచి కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖలో ప్రత్యేక విభాగంగా రూపాంతరం చెంది ఆ తర్వాత ప్రసార భారతి పరిధి కిందకొచ్చింది. ఇక నాటి నుంచి స్వయం ప్రతిపత్తి కలిగిన పబ్లిక్ సర్వీస్ బ్రాడ్కాస్టర్గా ప్రజలకు సేవలందిస్తుంది. నేడు ఎన్ని ప్రైవేటు ఛానళ్లు వచ్చినా ప్రజల హృదయాల్లో దూరదర్శన్కు ప్రత్యేక స్థానముంది. ఇక దేశంలో అతిపెద్ద నెట్వర్క్ కలిగిన దూరదర్శన్ ప్రసారాలు మెట్రోపాలిటన్ సిటీల నుంచి మారుమూల పల్లెల వరకు నిరంతరాయంగా అందుతున్నాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా స్టూడియోలు, ట్రాన్స్మీటర్లను అప్డేట్ చేస్తోంది. ప్రస్తుతం టెలివిజన్తో పాటు ఆన్లైన్, మొబైల్ సేవలను కూడా అందిస్తోంది. ఇక త్వరలో ఓటీటీ ప్లాట్ఫారం మీద కూడా అందుబాటులోకి రానుంది. దూరదర్శన్ 35 శాటిలైట్ ఛానళ్లను నిర్వహిస్తోంది. వీటిలో 6 ఆల్ ఇండియా ఛానళ్లు కాగా 22 ప్రాంతీయ ఛానళ్లు. ఈ ప్రజా ప్రసార సంస్థకు మొత్తం 59 ట్రాన్స్మీటర్లుండగా వాటిలో 6 ప్రాంతీయ, 1 అంతర్జాతీయ ఛానళ్లున్నాయి. ఢిల్లీ నుండి డీడీ, డిటిహెచ్ సేవ, డీడీ ఫ్రీ డిష్ను నిర్వహిస్తున్న దూరదర్శన్ తరతరాలకు తరగని కంటెంట్ను అందించింది. దూరదర్శన్ ప్రసారం చేసిన రామాయణం, మహాభారతం, హమ్లోగ్, బునియాద్, మాల్గుడి డేస్, ఉడాన్ వంటి సీరియళ్లు ప్రసార రంగంలో బెంచ్ మార్క్గా నిలిచాయి.
इस बियर्ड को उस समय से।